కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం నారాయణపురం గ్రామంలోని శ్రీ గర్జాలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాస ప్రత్యేక పూజలు 30 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. మా పూర్వీకులు కొనసాగించిన ఈ పూజా విధానాలను మేము 150 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నాము. ఈ పూజల అనంతరం పూర్వీకుల ఆచారం ప్రకారం అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం రోజున గ్రామస్తులంతా కలిసి ప్రత్యేక కార్యక్రమాన్ని జరుపుకుంటారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటి నుండి వండిన అన్నాన్ని దేవాలయంలో రాశిగా పోసి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు.
ಏನೋ 50 ರೂಪಾಯಿ ಕೆಜಿ.
శ్రీ గర్జలింగాయ నమః. కర్నూలు జిల్లా ఆదోని మండలం నారాయణాపురం గ్రామం. నారాయణాపురం గ్రామంలో వెలసిన శ్రీ గర్జలింగేశ్వర స్వామి పూజలు కార్యక్రమాలు ఈరోజు కార్తీక మాస పూజ ఈరోజు నడుస్తున్నాయి. మాకు నెల రోజుల నుంచి కార్తీక మాసం అమావాస్య పోయినప్పటి నుంచి నిన్న అమావాస్య వరకు రోజు నైవేద్యాలు, పూజలు, ఆకు పూజలు, అరటిపండు పూజలు, బండరార్చన, కుంకుమార్చన భగవంతునికి నడిచినాయి. ఈ రోజు అమావాస్య పోయినాక మరుసటి అమావాస్య పోయినాక ఎప్పుడైతే ఆదివారం వస్తుందో ఆ రోజు ఆదివారం మా ఊర్లో గ్రామ పెద్దలు చేసిన రీతిగా కరువు కాటకాలు రారాదు, మా ఊరు బాగుండాలా, పంటలు బాగా పండాలా, పశువుల అభివృద్ధి అంత సమృద్ధిగా ఉండాలా అని మా పెద్దలు చేసినారు. అందుకోసము మేము ఈరోజు ఇంటింటికి అన్నం ఒక్కొక్కరు వండుకొని వచ్చి రాసి పోస్తాము. రాసి పోసినాక మా పెద్దలు ఊర్లో చందా ఎత్తి సాంబారు తయారు చేస్తారు. సాంబార్ తయారు చేసి మేము ఊరందరూ కులమతాలకు అతీతంగా, కులమత భేదం లేదు, అందరూ కూర్చొని గుడి దగ్గర సంయుక్తంగా భోంచేసి భగవంతుని వేడుకొని అతని ఆశీస్సులు తీసుకొని వెళ్ళిపోతాం.
ఈ కార్యక్రమంకి ಹೇಳು ಹೇಳು, ನಾನು ಹೇಳ್ತೀನಿ, ನೀನು ಹೇಳು.
ఈ కార్యక్రమంకు అగిరమ్మవ్వ, చలవప్ప తాత,
అగిరమ్మవ్వ, అగిరమ్మవ్వ పెద్దలకు,
చలవప్ప తాత, ఉచ్చిరప్ప తాత వాళ్ళు చెప్పి చేసిపోయినారు ఆ రోజు. వాళ్ళ ఆశీస్సులతోనే ఈ రోజు కానీ అట్లా అలానే జరుపుతున్నాం.
150 సంవత్సరాల నుంచి జరుపుతున్నారు.
లింగారెడ్డి.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.